Hi everyone, welcome back my channel Smiley World. ఇవాళ మనం ఆలుగడ్డ మటన్తో పులుసునైతే పెట్టుకుందాం. దీనికోసం మనకి కొంచెం బోన్ కొంచెం ఫ్యాట్ ఉండేటట్టు చూసుకోవాలి మటన్. అప్పుడే మన కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. దీనికోసం మనం ముందుగా ఒక పెద్ద ఆనియన్, ఒక ఫోర్ టమాటోస్ని అయితే యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటూ ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయి టమాటా స్మాష్ అయినంత వరకు చాలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది మొత్తం లో ఫ్లేమ్లో చేసుకోవడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ స్టేజ్లో మనం ఆయిల్ కూడా యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత మటన్ని కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి, బోను ఫ్యాట్ అనేది ఉంది. ఇలా ఉంటేనే మనకి కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ధనియాల పొడి, కారం యాడ్ చేసుకోవాలి. కారం అనేది మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. నేనైతే ఫోర్ స్పూన్స్ అయితే యాడ్ చేస్తున్నాను. ఈ స్పైసెస్ మొత్తం మటన్కి పట్టేంత వరకు మనం లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొబ్బరి మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. కొబ్బరితో అయితే మనకి టేస్ట్ రాదండి, మన కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనకి మటన్ ఉడకడానికి ఎంతైతే వాటర్ అవసరమో అంత వాటర్ని యాడ్ చేసుకొని త్రీ విజిల్స్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఆలుగడ్డను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ఆలుగడ్డకైతే నేను విజిల్ అనేది పెట్టనండి. లో ఫ్లేమ్లోనే ఒక ట్వంటీ మినిట్స్ కుక్ అయితే బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు నేను కొంచెం చింతపండుని నానబెట్టుకుంటున్నాను. ఈ లోపల నాకు ఆలుగడ్డ అయితే ఇలాగా బాగా ఉడికిపోయింది. ఈ స్టేజ్లో నేను నా టేస్ట్ని బట్టి నేను చింతపండునైతే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు కొత్తిమీర కూడా యాడ్ చేసేసాను. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మన మటన్ ఆలు కర్రీ అయితే రెడీ అయిపోయింది. Thanks for watching. Thank you.